dmk, ద్రవిడ మున్నేట్ర కళగం. Tamilnadu లో మరొక ప్రధాన పార్టీ విసికే, విడుదలై సిరుత్తు కచ్చి. ఇక Tamilnadu లోని మరో పార్టీ ఎంఎన్ఎం, మక్కల్ నీది మయ్యం. కమల్ హాసన్ ఈ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు. ఇక ప్రతి రాష్ట్రంలో ఉండే రెండు కామన్గా కనిపించే పార్టీలు సిపిఐ, సిపిఎం. ఇక Tamilnadu లో మరో పార్టీ కాంగ్రెస్. ఈ పార్టీ ప్రస్తుతం డిఎంకేతో అలయన్స్లో ఉంది. ఇక Tamilnadu లో మరో పెద్ద పార్టీ, చాలాసార్లు అధికారంలోకి వచ్చిన పార్టీ ఏఐఏడిఎంకే, ఆల్ ఇండియా అన్నా ద్రవిడ మున్నేట్ర కళగం. ఇక Tamilnadu రాజకీయాలను ప్రభావితం చేయగల మరో పార్టీ పిఎంకే, పట్టాలి మక్కల్ కచ్చి, అంటే శ్రమజీవుల పార్టీ అని అర్థం. ఇక Tamilnadu లో మరో పార్టీ డిఎండికే, దేశీయ ముర్పోక్కు ద్రవిడ కలగం. ఇక భారతీయ జనతా పార్టీ బీజేపీ. ఇక Tamilnadu రాజకీయాలను ప్రభావితం చేయగల మరో ముఖ్య పార్టీ ఎన్టీకే, నాన్ తమిళ్ కచ్చి. తమిళుల ఆత్మగౌరవం కోసం పెట్టిన పార్టీ ఇది. ఇక ఇప్పుడు Tamilnadu రాజకీయాల్లో చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్న పార్టీ పేరు tvk, తమిళ సూపర్ స్టార్ విజయ్ పెట్టిన పార్టీ. tvk అంటే తమిళగ వెట్రిగా కలగం అనే పార్టీ.